టీచర్ల వేధింపులతో విద్యార్థినులు వరుసగా ఆత్మహత్యకు పాల్పడటం కలకలానికి రేపుతోంది. మహబూబ్ నగర్ జిల్లాలో జరిగింది ఇన్సిడెంట్. మహబూబ్ నగర్ జిల్లాలోని కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయాల్లో టీచర్ల తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఇక్కడ టీచర్ల వేధింపులతో వరుసగా విద్యార్థుల ఆత్మహత్యాయత్నం కలకలం రేపుతోంది. రాజాపూర్, నాగనూల్, కోయిల్కొండలోని కేజీబీవీల్లో ఉపాధ్యాయుల తీరుపై విద్యార్థులు తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. 2 రోజుల కిందట అంటే ఈ నెల 14న కోయిల్కొండలో 9వ తరగతి విద్యార్థిని ఆత్మహత్యాయత్నం చేసింది. కోయిల్కొండ కేజీబీవీలో బాత్రూంలో యాసిడ్ తాగిందా అమ్మాయి. వెంటనే బాలికని హాస్పిటల్ తరలించి చికిత్స చేయించారు. మార్చి 21న రాజాపూర్ కేజీబీవీలో పలు రకాల మాత్రలు మింగి 8వ తరగతి విద్యార్థి ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ఈ నెల 6న నాగనూల్లోని 9వ తరగతి విద్యార్థిని చేయి కోసుకొని ఆత్మహత్యకు ప్రయత్నించింది. 2 రోజుల కిందట రాత్రి కోయిల్కొండ కేజీబీవీలో 9వ తరగతి విద్యార్థిని బాత్రూంలో క్లీనింగ్ కి వాడే యాసిడ్ తాగి ఆత్మహత్యకు ప్రయత్నించింది. మహబూబ్ నగర్ జిల్లాలోని కేజీబీవీలో విద్యార్థులతో వంటలు చేయిస్తున్నారని టీచర్లపై ఆరోపణలున్నాయి. ఇటీవల పూరీలు కాలుస్తూ నూనె పడి నవాబ్పేట కేజీబీవీలోని విద్యార్థిని చేతికి గాయాలయ్యాయి. కోయిల్కొండ కేజీబీవీలో విద్యార్థినులతో చపాతీలు చేయించారు టీచర్లు. చెప్పిన పని చేయకపోతే అసభ్యంగా తిడుతున్నారని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఫిర్యాదు చేసినా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవటం లేదంటున్నారు. విద్యాశాఖ అధికారులు విచారణలు, నివేదికలకే పరిమితం అవుతుండటంతో ఆందోళన బాట పడుతున్నారు విద్యార్థులు.
చెప్పినా కూడా మేడం వింటలేదు. నేను అప్పటికి ఇంకా వదిలేద్దాంలే మేడం, ఇంకా అడ్జస్ట్ చేసుకుని ఉంటుంది, అర్థం చేసుకుంటుంది అనుకున్నా. అర్థం చేసుకోలేదు మేడం. ఇప్పటికీ ఇంకా దాన్ని ఇంకా పెద్ద పెద్దగా చేసి ఇష్యూ చేసి నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతుంది. ఇంకా పేరెంట్స్ చెప్దామంటే వాళ్ళు నా ప్రాబ్లమ్స్ ఇంకా నాకు అర్థం కాదు.
ఓకే.
టైంకి బ్లేడ్ దొరకలేదు. చాకు దొరికిన వరకు మామూలుగా వస్తుంది చేయలేదు.
చాక్తో చూపి అమ్మ.
బ్లేడ్ కోసుకోవాల్సింది.
ఓ.